అయితే మనం ఎంత పలుసుకున్నా కూడా అది చల్లారేసరికి కొంచెం చిక్కగా అయిపోద్ది. లేదు ఇంకో నిమిషం పాటు ఉంచుకున్నా కూడా.
మా అమ్మాయి ఫేవరెట్
ఇంకా తనైతే చపాతీ తింటుంది. గ్రేవీ అయితే ఇలా ఉంది, టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఏమి ఉండవండి, ఎక్కువ తీసుకొని నేను, కానీ ఒక రోజు అయితే వీడియో తీస్తాను. ఇంకా మొన్న నాప్కిన్ తీసుకున్నాను కదా, ఇంకా మా అమ్మాయి వేసుకున్న డ్రెస్కి మ్యాచింగ్ అయింది ఆ నాప్కిన్ అయితే.
తీస్తానండి.
ఐడి కార్డు వేసుకుంటా ముడుసు
స్నానానికి వెళ్తున్నాడు ఇప్పుడే, ఇప్పుడే డుమ్మా వేస్తున్నాడు మా అబ్బాయి, రేపు స్కూల్కు వెళ్ళను నేను అని.
బాయ్.
గురించి అయితే దువా అయితే చేశానండి. అందరూ బాగుండాలి, అందరితో పాటు మేము కూడా బాగుండాలి.
మా ఆయన చూసారా, చెస్ గేమ్ నేను ఆడినంటే నువ్వు ఆడితే చాలా మంది సబ్స్క్రైబర్స్ చాలా అవర్స్ వస్తాయంట, అలా అంటే ఎందుకు కూర్చుంటానని
పెట్టేశా.
ఎంత సంతోషమో.
తగ్గేదేలే.
ఇంకా కాఫీ అయితే తాగేసామండి. సాయంత్రం ఐదున్నర అలా అవుతుంది. హలో హాయ్ అండి, welcome back to M R F B daily vlogs అండి. ఇక్కడ ఏం చేస్తుందంటే ఇదైతే ఫ్రైడే బ్లాగ్ అండి, శుక్రవారం రోజు. ఇంకా ఒకళ్ళైతే కామెంట్ చేశారండి పన్నీర్ కర్రీ చేయమని. ఇంకా నేనైతే మా అబ్బాయి కూడా అడిగాడు పన్నీర్ కర్రీ చేసి చపాతీ చేయమని ఫ్రైడే రోజు. ఇక్కడ ఏం చేస్తున్నా అంటే ఫస్ట్ నూనెలో అయితే ఒక రెండు లవంగా ఒక యాలక్కాయ అయితే వేసుకున్నాను. దాంతోపాటు ఒక ఉల్లిపాయ, చిన్న అల్లం ముక్క, ఒక పది పన్నెండు ఏమో చిన్నులపాయ రెబ్బలు ఉంటాయి కదా వేసుకున్నాను. ఒక పన్నెండు ఏమో జీడిపప్పు అయితే వేసుకున్నానండి. అది ఒక నిమిషం పాటు ఆ నూనెలో మగ్గనియాలి. దాని తర్వాత రెండు పెద్ద సైజు టమాటాలు అయితే వేసుకున్నానండి. అది కూడా ఒక నిమిషం పాటు మగ్గనిచ్చిన ఇంకా మూతేసి మగ్గనియాలండి ఒక రెండు నిమిషాల పాటు. ఇంకా పన్నీర్ అయితే అప్పుడే తెప్పించానండి. ఒక పావు కిలో నూట ఇరవయో ఎంతో పడిద్ది. సంగం డైరీలో అయితే ఉండిద్ది, లేదంటే బేకరీలో కూడా ఉండిద్ది. ఇంకా నేనైతే సంగం డైరీలో అయితే తెప్పించాను. ఇది చాక్లెట్ లాగా వచ్చింది. ఇంకా దాన్ని అయితే మనం ఇలా ముక్కల్లా కట్ చేసుకోవాలి. ఇంకా ముక్కల్లా కట్ చేసుకొని ఇలా కొంచెం నీళ్ళల్లో అయితే అది కొంచెం పాలలాగా వస్తూ ఉంటాయి కదా, అది నీళ్ళల్లో కడిగేసుకున్నాను ఒకసారి. నాకేమో పెద్దగా అనిపించింది ముక్కలు, మళ్ళీ దాంట్లో సగం సగంలా కట్ చేస్తున్నాను. కట్ చేసిన ముక్కల్లో ఇంకా కొంచెం చిన్న సైజులా కట్ చేస్తున్నాను. పావు కిలో అయితే ఒక్కసారికి అయితే సరిపోద్దండి. నేను ఇది పావు కిలో అంతవరకు చూపిస్తున్నాను. ఈ టమాటాలు అవన్నీ ఒక రెండు నిమిషాలు బాగా మగ్గినాయండి. దాని తర్వాత అయితే ఒక అర గ్లాస్ అన్ని నీళ్ళు అయితే వేసుకున్నాను. ఆ నీళ్ళతో పాటు ఇంకా మగ్గనియాలి. ఒక రెండు మూడు నిమిషాల పాటు మగ్గినాక దాంట్లోనే పసుపు, టేస్ట్ సరిపడంత కారం, ఇంకా కొత్తిమీర వేసుకొని ఒక నిమిషం పాటు మొత్తం కలిసేటట్టుగా కలిపేసుకున్నానండి. ఇంకా దాని తర్వాత అది అయితే పూర్తిగా చల్లారినాకైతే మిక్సీ అయితే వేసుకోవాలి. ఇంకా పూర్తిగా అయితే చల్లారిందండి. దాని తర్వాత అయితే మిక్సీ అయితే వేస్తున్నాను. ఇంకా దీంట్లోనే కొంచెం పెరుగు కూడా వేసుకోవాలి. ఒక ఒక రెండు స్పూన్లు అలాగా, పెద్ద స్పూన్తో రెండు స్పూన్లు అయితే వేసుకున్నాను పెరుగు. ఇంకా అదే బండి కడిగేసుకుని మళ్ళీ పొయ్యి మీద అయితే పెట్టేశానండి. అది బండి వేడెక్కేదాకా ఇలా మిక్సీ అయితే పేస్ట్ అయితే వేసుకున్నాను మెత్తగా. ఇంకా అదే బండిలో నూనె అయితే వేసుకున్నానండి. ఫస్ట్ మనం ఆ టమాటాల్లో కూడా నూనె వేసుకున్నాం కాబట్టి కొంచెం చూసుకొని వేసుకుంటే సరిపోద్ది నూనె.
ఆ నూనెలో ఈ పన్నీర్ అయితే ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నానండి. ఫ్రై చేయకపోయినా పర్వాలేదు, ఫ్రై చేసినా పర్వాలేదు. ఇంకా ఫ్రై చేసినాక కొంచెం గట్టిగా పడిద్ది, దాంట్లో కొంచెం నీళ్ళల్లో ఒక నిమిషం పాటు అలా పెట్టేసుకోవాలి. ఎమ్మటే ఆ నూనెలో వేపుకున్న ఎమ్మటే ఒక నీళ్ళల్లో గిన్నెలో తీసుకుంటే సరిపోద్ది. ఇంకా అదే నూనెలో అయితే మిక్సీ చేసుకున్న పేస్ట్ అంతా వేసేసుకున్నాను. దీంట్లో ఇంకేం వేసి పని ఉండదండి, అంటే అల్లం చిన్నులపాయలు కూడా వేసేసుకున్నాను కాబట్టి అది ఆ పేస్ట్ ఒక నిమిషం పాటు మగ్గనిచ్చినాక మనకి ఎన్ని నీళ్ళు కావాలంటే అన్ని నీళ్ళు వేసుకోవచ్చు. ఇంకా దాంట్లోకి నేను ధనియాల పొడి వేసుకున్నాను ఒక స్పూను. ఇంకా ఇది మ్యాగీ మసాలా ఉండిద్ది కదా, అది ఒక ప్యాకెట్ అయితే వేసుకున్నానండి, ఐదు రూపాయల ప్యాకెట్. నాకు ఆడేది ఉంటే అది వేస్తూ ఉంటాను, గరం మసాలా కానీ అలాంటివి. ఇప్పుడైతే మ్యాగీ మసాలా ఉంది కాబట్టి ఒక ప్యాకెట్ మ్యాగీ మసాలా అయితే వేసుకున్నానండి. ఆ గ్రేవీ ఒకసారి పొంగొచ్చినాక ఇంకా పన్నీర్ ముక్కలు అయితే వేసుకోవాలి. టేస్ట్ సరిపోయేంత సాల్ట్ కూడా వేసుకోవాలి. అది అయితే ఎడిటింగ్లో అది పోయినట్టుంది. ఇంకా టేస్ట్ సరిపోయేంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఇంకా అది ఇంకొక ఐదు నిమిషాలు అయితే మీడియం మంట మీద కర్రీ అయితే పెట్టేసుకున్నానండి. ఇటు పక్క అయితే ఇంకా చపాతీ పిండి అయితే కలుపుతున్నాను. ఎప్పుడు ఆశీర్వాదే తీసుకుంటానండి, అదే బాగుండిద్ది. ఇంకా నేను దీంట్లో టేస్ట్ సరిపోయేంత సాల్ట్ వేసుకున్నాను. కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుని పిండి అయితే కలిపేసుకుంటున్నానండి. పిండి మనకి ఉండ గట్టిగా కాకుండా కలిపేటప్పుడే కొంచెం నీళ్ళు వేసుకొని పట్టుకుంటే పిండి తగిలేటట్టుగా ఉండాలి చేతికి. అలా ఉంటే చపాతీలు మెత్తగా ఉంటే బాగుంటాయి. లాస్ట్కి వచ్చి కొంచెం నూనె వేసుకొని కలుపుకుంటున్నానండి. పిండి అయితే ఇలా చేతికి తగిలినప్పుడు అంటుకుంటే ఒత్తేటప్పుడు రాదు కదా అనుకుంటున్నారేమో. ఇంకా పన్నీర్ కర్రీ అయితే అయిపోయిందండి. ఇంకా ఇలా గ్రేవీ పైకి కొంచెం నూనె తేలేటట్టుగా అయితే గ్రేవీ అయిపోయినట్టుగా అయితే మనం ఎంత పలుసుకున్నా కూడా అది చల్లారేసరికి కొంచెం చిక్కగా అయిపోద్ది. లేదు ఇంకో నిమిషం పాటు ఉంచుకున్నా కూడా పర్వాలేదు. మనకి ఎంత గ్రేవీ అదే కొంచెం గట్టిగా కావాలన్నా కొంచెం నీళ్ళలా కావాలంటే అలాగ పెట్టేసుకుంటే అయిపోద్ది. నాకైతే సరిపోయింది, ఆపేసాను. ఇంకా అది చల్లారేసరికి ఇంకా కొంచెం దగ్గర పడిద్ది. ఇంకా చపాతీ మనం ఇలా కొంచెం నేను నీళ్ళు ఎక్కువ వేసుకుంటానని చెప్పాను కదండి, మెత్తగా రావాలంటే. అలాంటప్పుడు రాదు కదా చపాతీ ఒత్తేటప్పుడు అనుకుంటే ఇలా కొంచెం నూనె తీసుకొని ఆ ఉండకి ఇలా కొంచెం అప్లై చేసుకుని ఆ తర్వాత ఒత్తేసుకొని మళ్ళీ నేను మధ్యలో నూనె రాసుకొని ఇలా రౌండ్గా షేప్ వచ్చేటట్టుగా అదే చుట్టూ ఇంక ఇలా రౌండ్గా చుట్టేసుకొని ఇంకా పొడి పిండితో చపాతీ అయితే ఒత్తేసుకుంటేవేనండి. అయితే మా ఇంట్లో మా అబ్బాయికి మా అమ్మాయికి చాలా ఫేవరెట్. మా అమ్మాయికి ఏమో చపాతీ పన్నీర్ కర్రీ అంటే ఇష్టం, మా అబ్బాయికి ఏమో చపాతీ చికెన్ అంటే ఇష్టం. ఇంక ఇప్పుడు ఏందో చపాతీ కూడా పన్నీర్ కర్రీ చేయమన్నాడు. ఇంకా అలా అయితే ఇంకా ఇటు అటు కాల్చుకుంటా నూనె అప్లై చేసుకుంటా చపాతీలు అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుండిద్ది కదా చపాతీ చికెన్ కర్రీ కాంబినేషన్ కూడా, చపాతీ పన్నీర్ కూడా బాగుండిద్దండి.
ఇంకా మా అమ్మాయికి ఫేవరెట్, ఇంకా తనైతే చపాతీ తింటుంది. గ్రేవీ అయితే ఇలా ఉంది, టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇంకా మా వీడియో నిన్నటి వీడియోకి అయితే ఒక కామెంట్ అయితే వచ్చిందండి, ఇంకా మీ శారీ కలెక్షన్ చూపించండి అనేసి. నాకు పెద్దగా అన్ని చీరలు అయితే ఏమి ఉండవండి, ఎక్కువ తీసుకోను నేను. కానీ ఒక రోజు అయితే వీడియో తీస్తానండి. ఇంకా మీరు కామెంట్ చేశారు కాబట్టి మీకైతే ఒక వీడియో అయితే చూపిస్తాను నా చీరలని. ఇంకా రేపేమో చూపిస్తాను అనుకుంటున్నాను. అయితే ఇక్కడ మా అమ్మాయికి ఇంకా చపాతీలు అయితే ప్లేట్లో పెట్టేసుకున్నాను. కర్రీ అయితే ఒక గిన్నెలో తీసి నీళ్ళలో పెట్టేశాను, వేడిగా ఉండిద్ది కదా కొంచెం చల్లారిద్ది అనేసి. ఇంకా తనైతే రెడీ అవుతూ ఉందండి. వాళ్ళ శుక్రవారం కాబట్టి సివిల్ డ్రెస్సు. ఇంకా మొన్న నాప్కిన్ తీసుకున్నాను కదా, ఇంకా మా అమ్మాయి వేసుకున్న డ్రెస్కి మ్యాచింగ్ అయింది ఆ నాప్కిన్ అయితే. ఐడి కార్డు వేసుకుంటా మురిసిపోతుంది మా అమ్మాయి అయితే. ఇంకా తనైతే కాలేజ్కి అయితే బయలుదేరుతుందండి. ఇంకా మా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మా వీడియోస్ మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ ఇస్తే వీడియో ఇంకొంతమందికి తెలియద్దండి. ఇంకా బాయ్ చెప్పి తను వెళ్ళిపోయింది. నేనైతే కాఫీ పెట్టుకున్నాను.
హాయ్.
స్నానానికి వెళ్తున్నాడు ఇప్పుడే ఇప్పుడే డుమ్మా వేస్తున్నాడు మా అబ్బాయి, రేపు స్కూల్కు వెళ్ళను నేను అని.
బాయ్.
రేపు స్కూల్కి వెళ్ళకపోతే వాళ్ళ నాన్న షాప్ తీసుకెళ్ళిపోతారు. ఇప్పుడు డుమ్మా కొట్టాలా అని చూస్తూ ఉంటాడు మా అబ్బాయి. పొద్దున్నే లేచాడు ఆరింటికి, పన్నీర్ తీసుకొచ్చి ఇచ్చి మళ్ళీ పనుకున్నాడు.
పన్నీరు రాత్రే తెప్పించేదానండి. రాత్రి తెప్పిస్తే మళ్ళీ నేను ఇక్కడ డీప్ ఫ్రిడ్జ్లో పెడితే మళ్ళీ పొద్దున ఒక అరగంట అయినా బయట పెట్టాలి. అదే అప్పటికప్పుడు తెప్పించుకుంటే ఎందుకో వాళ్ళ కాడ అంత గట్టిగా ఉండదు తీసుకున్నప్పుడు. ఇంకా అందుకోసం పొద్దున్నే అయితే తెప్పించానండి. అంత టైం ఉండదు కదా పక్కన పెట్టి వండేదా వండేదాకా మనకు హడావుడి కదా పొద్దున్న టైంలో అని ఇంకా పొద్దున్నైతే తెప్పించాను. ఇంకా నేను కూడా టిఫిన్ చేసేసి ఇంకా పొయ్యి కాడ చూసారు కదా, ఇంకా చపాతీలు అక్కడే చేశాను కాబట్టి ఇంకా పిండి అంతా పడింది. ఇంకా పొయ్యి కాడ అయితే క్లీన్ చేసుకుని వస్తున్నాను. కొంచెం సరిపేసి ఒకసారి అయితే క్లీన్ చేసేసాను, జిడ్డుగా ఉంది కాబట్టి. అయితే కడగలేదు, నిన్నే కడిగింది, నిన్నో మొన్నో కడిగాను, అంతగా జిడ్డుగా లేదు. కాకపోతే చపాతీ చేశాను కాబట్టి కొంచెం అలా పిండి పడితే ఇంకా అది తుడుచుకొని వచ్చేసాను. రెండు ఇంకా దివాన్ కాట్ మీద బెడ్షీట్ అయితే మారుస్తున్నానండి. ఈ సెట్ అయితే బాగుండిద్ది. అయితే రేటు కూడా ఎక్కువేనండి, రేటు ఎక్కువ పెడితే బాగానే ఉండిద్ది కదా. ఇది తీసుకుని కూడా రెండవ సంవత్సరం, చెక్కు చెదరలేదండి, అంతే ఉంది. ఇంకా అది బెడ్షీట్ మార్చేసి ఇల్లు అయితే తుడుచుకుని వచ్చేసాను. ఇంకా టైం అయితే రెండు అలా అవుతుంది. ఇంకా ఇల్లు అయితే తుడుచుకుని స్నానం చేసి నమాజ్ అయితే చదివేసుకున్నానండి. లేని వాళ్ళు అందరి గురించి అయితే దువా అయితే చేశానండి. అందరూ బాగుండాలి, అందరితో పాటు మేము కూడా బాగుండాలండి. ఇంకా ఇదైతే సాయంత్రం పూట మా అబ్బాయి స్కూల్ నుంచి రాగానే చెస్ బోర్డు అయితే తీసాడు. ఇంకా ఇక్కడ మా ఆయన ఏం చెప్తున్నారో వినండి, నన్ను ఆడమని మా అబ్బాయి అడుగుతున్నాడు.
सामने
మా ఆయన చూసారా, చెస్ గేమ్ నేను ఆడనంటే నువ్వు ఆడితే చాలా మంది సబ్స్క్రైబర్స్ చాలా అవర్స్ వస్తాయంట, అలా అంటే వెళ్ళి కూర్చుంటానని. ఇప్పుడు వంట చేయాలి, మా అమ్మాయి వచ్చే టయానికి వంట అయిపోవాలి. వాడేదో స్కూల్లో ఉందంట కాంపిటీషన్ ఏదో పెట్టారంట, అందులో మా అబ్బాయి పేరు ఇచ్చాడంట, ఇప్పుడు అది ఆడాలంట. నాకు ఎంత వచ్చు.
ఇంకా నేను ఆడను అని చెప్పాను మా అబ్బాయితో, నాకు పని ఉంది నేను ఆడనంటే. ఇంకా వాళ్ళ నాన్న కూడా మా అబ్బాయి అయితే ఆడుతున్నారు. చూద్దాము ఇద్దరిలో ఎవరు విన్ అవుతారో. ఇంకా మా ఆయన అయితే బాగా ఆడేవాళ్ళండి ఒకప్పుడు. ఇంకా నాకు కూడా నేర్పించింది మా ఇంకా నేను కూడా మా ఆయన కాడ నేర్చుకున్నాను. చాలా ఇంట్రెస్ట్గా ఉండిద్దండి చెస్ ఆడేటప్పుడైతే.
మా నాన్నకి చెక్ పెట్టేశా.
ఎంత సంతోషమో.
తగ్గేదేలే.
వాళ్ళ నాన్న ఏందో వదులుతున్నట్టున్నాడు, లేదంటే ఎప్పుడో అయిపోతాడు. కేజీ మర్చిపోయాడంట.
ఇంకా వాళ్ళిద్దరైతే చెస్ అయితే ఆడుతున్నారు. ఇంకా చూద్దాం ఎవరు విన్ అవుతారో. ఇంకా కాఫీ అయితే కలిపాను నాకు ఆయనకి. ఇంకా కాఫీ అయితే తాగేసామండి. సాయంత్రం ఐదున్నర అలా అవుతుంది టైం అయితే. ఇంకా వాళ్ళిద్దరిలో ఎవరు ఆడతారో చూద్దాం. చాలా సీరియస్గా ఆడుతున్నారు. ఇంకా మా ఆయనకి మా అబ్బాయి చెక్ పెట్టేశాడంట, ఎటు కదలటానికి లేదంట, తనే విన్ అయ్యాడు అనేసి చాలా సంతోషం పడుతున్నాడు. ఇంకా తగ్గేదే లేదు అది ఇది అని చెప్తున్నాడు వాళ్ళ నాన్న.
మా మమ్మీ ఆడిద్దంట, చూద్దాం రా.
ఇక నాకు పని లేదు.
మా మమ్మీ ఆడిద్దని కాదు.
ఈ.
పొద్దున్న చేసిన పన్నీర్ కర్రీ అయితే పొద్దున్నే అయిపోయిందండి. ఇంకా తినటానికి బాక్స్లోకి సరిపోయింది. ఇంకా సాయంత్రం అయితే తోటకూర విగురు అయితే చేస్తున్నాను. విగురు అంటారో ఎప్పుడు అంటారో తెలీదు, అదైతే చేస్తున్నాను. ఒక పక్క అన్నం అయితే పెట్టేశానండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దామండి. ఇంకా ఏమైనా చెప్పాలంటే కామెంట్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. ఇంకా రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.